Super star Rajinikanth తాజా చిత్రం 2.0 విడుదలై బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుని దూసుకుపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఒకటి రెండు కాదు, 30 ఏళ్లుగా దక్షిణాదిలో ఆయన అనుభవిస్తున్న స్టార్డమ్ కారణంగా rajini సినిమా విడుదలైందంటే ప్రతిసారి అంచనాలు ఆకాశాన్ని తాకుతుంటాయి. భారత్తో పాటు జపాన్, అమెరికా లాంటి దేశాల్లో కూడా ఆయనకు భారీగా అభిమానులు ఉన్నారు. చిన్న పెద్ద, మగ ఆడ అని తేడా లేకుండా ఆయన సినిమాలంటే ఇష్టపడతారు. చాలా మంది యువ హీరోలకు సైతం సాధ్యం కాని ఆ ఇమేజ్ను rajini ఇన్నేళ్లుగా ఎలా సృష్టిస్తున్నారు? 1980-90లో యువతకు సినిమాలు, క్రీడలు తప్ప వేరే వినోద మార్గాలు ఉండేవి కాదు. అలాంటి సమయంలో రజనీకాంత్ భారతీయ సినిమాల్లో ఓ సూపర్ హీరోలా ప్రత్యక్షమయ్యారు అంటారు సుబ్రహ్మణ్యం అనే సినీ విమర్శకురాలు. రజనీకాంత్ సినిమా విడుదల రోజున మొదటి ఆట చూడడం అంటే చాలా గొప్ప విషయంగా భావించేవారు. ఆ రోజు థియేటర్ బయట కనిపించే సందడి మాటల్లో చెప్పలేమంటారు ఆమె. ఆయన డైలాగులు చెప్పే విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. అదే ప్రేక్షకులకు ఆయనపై ఎక్కువ ప్రభావాన్ని చూపించింది. దానికి తోడు డైలాగుల్లో పంచులు కారణంగా అవి ఎక్కువ కాలం పాటు ప్రేక్షకుల మదిలో గుర్తుండిపోయేలా చేశాయి. ఆయనకు మాత్రమే ప్రత్యేకమైన బాడీ లాంగ్వేజ్, స్టైల్ ద్వారా తెలుగు, తమిళ రాష్ట్రాలతో పాటు భాషతో సంబంధం లేకుండా ఇతర ప్రాంతాల్లోనూ తనదైన ముద్ర వేశారు సూపర్ స్టార్ రజనీకాంత్. నిజానికి కొన్ని సినిమాల్లో రజనీకాంత్ చేసే ఫైట్స్ నమ్మశక్యంగా ఉండవు. అయినా కూడా ప్రేక్షకులు వాటిని ఇష్టపడతారు. దానికి కారణం ఆ ఫైట్లు చేసింది రజనీకాంత్ కావడమే అని సారా వివరిస్తారు. అందుకే ఆయన్ను హీరోలకే హీరో అంటారు ఆమె. ఇక షారుఖ్ ఖాన్ చెన్నై ఎక్స్ప్రెస్ మూవీలో లుంగీ డ్యాన్స్ పాటను రజనీకాంత్కు అంకితం ఇచ్చారు. ఇది కేవలం వ్యాపారం కోసం చేసింది మాత్రమే కాదు, ఆయనకు ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్ కూడా కారణం. ఇక తమిళనాడుతో పాటు తెలుగు రెండు రాష్ట్రాల్లో రజనీకాంత్కు మంచి ఆదరణ ఉంది. తెలుగులో ఇతర హీరోలు చాలా మంది ఉన్నప్పటికీ రజనీకాంత్కు ఉన్న పాపులారిటీ వేరు. ఇక రజనీకాంత్ గురించి ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారు మాట్లాడుతూ సినిమాల్లోనే కాదు షూటింగ్ స్పాట్లోనూ ఆయన వ్యవహార శైలి అందరికీ నచ్చుతుందంటారు. వెండితెర మీద ఆయన ప్రతి కదలిక ఒక మ్యాజిక్ లా ఉంటుందంటారు ఆయన. నటనకు తోడు నిరాడంబరత కూడా ఆయనకు ఆభరణం. అందుకే అన్ని చోట్ల ఆయన అభిమానులను పొందగలిగారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకు దక్కిన ఆదరణకు అదే కారణం అంటారు ప్రొడ్యూసర్ అశ్విని దత్. rajini దేశంలో చాలా పేరున్న మాట వాస్తవమే, కానీ మలేసియా లాంటి దేశాల్లో ఉన్న తమిళుల కారణంగా అక్కడ ఆయనకు ఆదరణ ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుందని రామస్వామి అనే సినీ విమర్శకుడు చెప్తారు. ఏది ఏమైనా ఆయన ఇలానే మనల్ని ఎంటర్టైన్ చేస్తూ హాయిగా వందేళ్లు వర్ధిల్లాలని మనము కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.